మాజీ మంత్రి Jogi Ramesh పై నాన్ బెయిలబుల్ కేసు నమోదైంది. పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఇక Jogi Ramesh పై ఇబ్రహీంపట్నం పిఎస్లో ఎస్ఐ రవివర్మ ఫిర్యాదు చేశారు. ఇక జగన్ పర్యటనలో నిబంధనలు ఉల్లంఘించారని కేసు బుక్ చేశారు. ఇక జగన్ పర్యటన సందర్భంగా జనాలను సమీకరించొద్దని ఇటీవల పోలీసులు నోటీసులు ఇచ్చారు. పోలీసుల సూచనలు పట్టించుకోలేదని ఎస్ఐ రవివర్మ ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదైంది. మాజీ మంత్రి Jogi Ramesh పై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ మధ్య కాలంలో అంటే జనాలను సమీకరించొద్దని పోలీసులు చెప్పినా సరే జనాలు రావటంపై అయితే మాత్రం పోలీసులు ఆంక్షలు విధించారు. ఈ నేపథ్యంలోనే ఆ Jogi Ramesh పై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు తెలిసింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్.
Andhrapradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి నిన్న ఏదైతే ఆయన మాజీ మంత్రి Jogi Ramesh నివాసానికి వెళ్ళిన పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా ఏదైతే ఇటీవల ఆ Jogi Ramesh నివాసం పైన జరిగినటువంటి దాడికి సంబంధించి ఆయనను, ఆయన కుటుంబాన్ని పరామర్శించేందుకు మాజీ సీఎం జగన్ నిన్న ఏదైతే ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం జరిగింది. అయితే ఇక్కడ రైతులకు కానీ అక్కడ ఉన్నటువంటి కొన్ని నియమ నిబంధనలు, కొన్ని ఆంక్షలు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది NH 16 అది దాదాపుగా విజయవాడ నుంచి ఆ హైదరాబాద్ వెళ్ళేటువంటి ప్రాంతం కాబట్టి చాలా ఎక్కువ మంది ఆ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. చాలా ప్రజలు ఎక్కువ మంది అటు రాకపోకలు సాగిస్తూ ఉంటారు కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా జామ్ అయితే
రైట్ రాజ్ కుమార్, అంటే మొత్తానికి Jogi Ramesh కి అయితే మాత్రం గతంలో కూడా పోలీసులు నోటీసులు ఇచ్చారు. అంటే జగన్ పర్యటన నేపథ్యంలో ఎక్కువగా జనాన్ని సమీకరించొద్దు, మరోపక్క రోడ్ మ్యాప్ కూడా ఇచ్చారు. అంటే జగన్ వచ్చేటటువంటి పర్యటన నేపథ్యంలో అతి తక్కువ సమయంలోనే ముఖ్యంగా ట్రాఫిక్ ఇబ్బంది కలిగించాలన్న ఉద్దేశంతోనే పోలీసులు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జనాలు ఎక్కువ అవటం, 7 గంటలు జగన్ ప్రయాణించడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది కలిగించినటువంటి అంశం. ఈ నేపథ్యంలోనే ఆ Jogi Ramesh కి నోటీసులు ఇచ్చారనుకోవచ్చా రాజ్ కుమార్?
ప్రత్యేకంగా రవి, ఏదైతే ఇటు ఆ రూట్ మార్చినటువంటి తరువాత పోలీసులు కొన్ని ఆంక్షలు కూడా ప్రధానంగా చెప్పారు. గత ముందు రోజు నుంచే Jogi Ramesh తో పాటు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలైనటువంటి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణు, అదేవిధంగా కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ముందస్తుగానే జన సమీకరణ చేయొద్దు, బైక్ ర్యాలీలు చేయొద్దు, ప్రజలకు ఇబ్బందికర వాతావరణం సృష్టించొద్దు, జన సమీకరణ చేసి ట్రాఫిక్ ను ఇబ్బంది పెట్టొద్దు అని ముందుగానే పోలీసులు ఈ నోటీసులు ఇచ్చిన పరిస్థితి ఉంది. దాన్ని బేఖాతరు చేసినటువంటి నేపథ్యంలో Jogi Ramesh ప్రత్యేకంగా నిన్న జన సమీకరణ చాలా పెద్ద ఎత్తున చేయడంతో పాటు మాజీ సీఎం జగన్ పర్యటన దాదాపుగా హైవే పైన
రాజ్ కుమార్, అంటే జగన్ పర్యటన అంతా కూడా పరామర్శగా లేదు, ఒక యాత్రలాగా ఉంది అనేటటువంటి విమర్శలు వచ్చాయి. చాలామంది పబ్లిక్ ఇబ్బంది అయింది. ముఖ్యంగా విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి కావడంతో చాలా వేలాది వాహనాలు రోజు వాహనదారులు ప్రయాణిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అంటే వాళ్ళకి ఇబ్బంది కలిగించడం, మరోపక్క కార్యకర్తలు మితిమీరి విన్యాసాలు చేయటం, ఇవన్నీ కూడా వీటన్నింటినీ కూడా పోలీసులు దృష్టిలో ఉంచుకొని కేసులు నమోదు చేశారనుకోవచ్చా Raj Kumar?
ఖచ్చితంగా రవి, ఏదైతే అటు పోలీసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాత్రం అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బైక్ ర్యాలీలు చేయడం, అదేవిధంగా పెద్ద ఎత్తున ఇటు జన సమీకరణ చేయడంతో పాటు పోలీసు నిబంధనలు ఉల్లంఘించినటువంటి నేపథ్యంలోనే ఇదంతా కూడా జరిగిందని ప్రత్యేకంగా ఇటు Jogi Ramesh కి చెప్పినటువంటి ఆ విషయాలన్నింటినీ కూడా, ఈ Jogi Ramesh కి చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రత్యేకంగా కాదన్నటువంటి నేపథ్యంలోనే ఇదంతా కూడా జరిగిందని ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా దానికి అనుగుణంగా Jogi Ramesh ఏదైతే విధులకు ఆటంకం కలిగించారో అక్కడ ఇచ్చినటువంటి నిబంధనలు కాకుండా కొన్ని వాటిని బేఖారతు చేయడం, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జన సమీకరణ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరిగినటువంటి తర్వాత మాత్రమే ప్రత్యేకంగా ఇవన్నీ కూడా జరిగినట్టు కూడా పోలీసులు కొన్ని చేస్తున్నారు. ఎస్ఐ రవివర్మ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేసినట్టు కూడా.
Right, thank you Raj Kumar.